బాగా థమ్స్అప్ కలరు డీలక్స్ వచ్చింది. 13,500. 5531 Syngenta. Thums Up colour, Macherla area అంట. మొదటి కోత అంట. చూడండి ఎట్లుందో చూడండి క్వాలిటీ. డీలక్స్ 13,500 వేశారు. మచ్చ అయిపోయింది. 13,500కి మచ్చ అయిపోయింది. 273 బెస్ట్ 11,000 వేశారు. బెస్ట్ సైజు కూడా బాగుంది. 273 కుబేరా రెండు అంతే. బెస్ట్లు 10,000 11,000 అంట. 273 కుబేరా. నంద్యాలే కదా? సూపర్ 10 16,000 వేశారు. డీలక్స్. ఈ రకాలు లేవులే యాడ్లో, ఏడ కనపట్లేదు క్వాలిటీ. 275, 279 అందరు నమ్మ అయ్యే అయ్యే సూరజ్ 19 బెస్ట్ అండి. 11,000 వేశారు. 11,500 కూడా రాశారు ఒకళ్ళు. 275 సూరజ్ 19, సూరజ్ 19 అనుకుంటా. లైట్ కలర్ అండి, కౌంటర్ సేల్ కొన్నారు. లైట్ కలర్ చూసారా? నంబర్ 5 బెస్ట్ అండి. 15,000 వేశారు. నంబర్ 5 బెస్ట్. 14,000 ఒకళ్ళు, 15,000 ఒకళ్ళు రాశారండి. నంబర్ 5 బెస్ట్. బెస్ట్ అయితే 12,500. 334-ఆ? బెస్ట్ అయితే 12,500. 334. 125 colour super. ఇది తగులుతుంది డ్రైలో, మళ్ళీ పండు తగులుతుంది. 2043 డీలక్సే కానీ అది తగులుతున్నాయని 14,000
ఏ రూపు
రాశారు. ఈ లాట్ రాశారు 20,000 డీలక్స్. బాగుందండి క్వాలిటీ. డీలక్స్ 20,000 రాశారు. పండు తగులుతున్నాయి, గట్టి పళ్ళు తగులుతున్నాయి, పండు తగులుతున్నాయి. బెస్ట్లు మళ్ళీ మంచి క్వాలిటీ చూడండి. బెస్ట్లో పండు తగిలింది. చల్లదనాలు 17,000 వేశారు. చల్లదనం బెస్ట్ చల్లదనం 17,000, 17,000, 17,500 నుంచి వేస్తున్నారు.
12,000 వేసారు. బెస్ట్ ఆరుమూరు 12,000, 12,500 అంట. ఆరుమూరు బెస్ట్ బాగుంది క్వాలిటీ. ఏం క్వాలిటీ తమ్ముడు నీ?
334.
ఇది 11,000 రాశారు. మీడియం ఆరుమూరు మీడియం 11,000 రాశారు. రంగు బాగుంది. ఇందాకదేమో బెస్ట్లు అండి, 12,000 ఇస్తే ఇది 11,000 వేసారు. మీడియాలు తేజ 13,000 వేసారు. మీడియం తేజ. ఇవి కూడా అంతే, 13,000 వేసారు. మీడియాలు అండి ఇవన్నీ తేజ. అన్నీ ఒకట్లు రెండు మూడు వచ్చినాయి. ఒకట్లు రెండు మూడు ఇక లాగిచ్చేస్తాడు. రంగు లేకపోతే 8,500, ఆరుదాలు ఉండాలి తేజాలు. రంగు లేకపోతే 8,500. రంగులుంటే సపోజ్ ఈ రంగు ఉంది, ఇది 9,000. చూసారా, ఈ రంగు ఉంటే 9,000 తేతాలు. 4 1 ఒరిజినల్ 341 తాలు డీలక్స్ అండి. చూసారు, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. 6,500 ఒకళ్ళు, 7,000 ఒకళ్ళు రాశారంట. ఒరిజినల్ 341 తాలు. Medium best 341 medium best, రంగులు బాగున్నాయి. మీడియం బెస్ట్ కాకపోతే శుద్ధంగా ఉంది, కలర్ బాగుంది. ఇది కూడా తగులుతాను, ఇవి కూడా ఉన్నాయి, సైజు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, రెండు ఉన్నాయి. 13,500.
బాగున్నాయి, క్వాలిటీ బాగుంది కదా అన్న.
ఇదిగో ఇది ఉన్నాయి చూసా,
హెల్పర్లు కాదు
ఏర్లేదు.
ఇయర్ నాది అంతే.
కర్నూలా నంద్యాల.
నంద్యాల.
ఏది ఇట్టుకునే 34 అయిపోయింది, అయిపోయింది.
334 super 10 Karshak super 10.
Super 10 కాదు, 34 ఇవ్వండి.
మాకు సీడ్
అవి తగులుతున్నాయి. మీడియం 10,000, 10,500 వేస్తున్నారు ఈ రకాలు.
వచ్చేసి కర్షక్ సూపర్ 10 అని ఇచ్చారు.
ఇదైపోయినాయి.
పిక్కలను నీళ్ళు బాగా కొట్టారుగా, బాగా కొట్టారు. 4,000 అండి. ఇది చూసి మొత్తం తేలిపోయింది క్వాలిటీ. 4,000 పైగా నీళ్లు కొట్టారు బాగా, తొక్కడానికి రాక. స్పీడ్ తాళనుకోండి. ఏమో మీడియం పిక్కలు కాదు కానీ కొద్దిగా మీ పిక్కల్లో కొద్దిగా సైజు బాగున్నాయి, రంగు బాగుంది కాబట్టి 9,000 రాశారు. 9,000 రాశారు పిక్కలు. ఇక ఇది తగులుతున్నాయి చూడండి పిక్కలు.
మీడియమే తేజాలు, రంగులు ఉన్నాయి, రంగు ఉంది. ఇది 15,000 వేసారు. మీడియంలో రంగు ఉంది తేజ, 15,000.
రోడ్డు రేట్ అన్నాడు.
కర్ణాటకయా లేకపోతే కర్నూలియా? కర్నూలియా, కర్ణాటక, కర్నూలి.
కాసేపు సతాయిచ్చా, 500 మీద ట్రై చేసే కాలా.
రంగు బాగుందిలే కానీ నీళ్లు కొట్టారుగా.
నీళ్ళు కొట్టలే సావలేదు.
కొట్టుండే నీళ్లు, కాకపోతే తక్కువ కొట్టారు నీళ్లు.
తొక్కుడు రాదులా మాత్రం.
రాదు, ఇది తక్కువకి రాదు. డ్రై ఉంది కానీ నీళ్లు కొట్టింది ఇది కూడా. 5531 సింజెంటా బడి కర్నూలు, కలర్ తేలిపోయింది. 9,000. డార్క్ అయిపోయింది. సైజ్ చూస్తేనేమో బ్రహ్మాండంగా ఉంది కానీ బుల్లెట్ కలరు డార్క్ అయిపోయింది. ఇదిగో డార్క్ చూసారా, ఇంటి దగ్గర పెట్టి పెట్టి డార్క్ అయిపోయింది. సైజ్ ఏమో బాగుంది. 12,000 రాశారు, బెస్టే. కలరు డార్క్ అయిపోయింది, ఇంటి దగ్గర పెట్టి అట్లా అవుతుంది. చూస్తేనేమో సైజులు ఉన్నాయి మళ్ళీ బుల్లెట్లు. ఈ రంగులు బాగున్నాయి. 6,000 పడ్డాయా?
ఈ టైప్ ఉండాలా? 7,000 ఉండాలంటే.
అవునవును, ఇవాళ 6,000 వేశారు.
ఈ మీడియం క్వాలిటీనే కదా, దాన్ని బట్టి దీన్ని వేసాడు.
334. అవును, ఇది కొద్ది రంగు బాగుందిగా,
దాన్ని బట్టి ఇది వేసాడు.
కానీ లైట్గా వాటర్ స్ప్రే ఉంది, డ్రైలో వాటర్ స్ప్రే ఉంది. 6,000 రాశారు. 334 తాళ్ళు రంగులు ఉన్నాయి. బెస్ట్, రంగు బాగుంటాయి. 12,000 వేసారు.
ఆరుదల బాగుంది.
ఆరుదల బాగుంది, నీళ్లు కొట్టలేదు, అది కావాలి మెయిన్. ముందు ఏదో రేటు పోతాయనా, నీళ్లు కొట్టుకొస్తే రేట్లు మరీ 8,000 అడుగుతారు.
నీళ్ళు కొట్ట, మేము నీళ్ళు కొట్టలే, మే ఈ లైన్ తోలేవాళ్ళం.
మీడియం బెస్ట్, రంగు బాగుందండి. 2043. ఏ ఏరియానా?
ఇంకో
ఏ ఏరియా?
ఏందన్నా?
ఏ ఏరియా మీది?
మాది మాచల అతను ఎల్లుద్ది.
మాచర్ల వెళ్దుర్తి. రంగు బాగుంది.
రంగు సైనింగ్
204 సైనింగ్ కూడా ఉంది. మీడియం బెస్ట్, పట్టి రాల, సన్న ఉంది. ఇలా శుద్ధంగా ఉంటే 10,000. ఏ అయినా కానీ సీడ్ రకాలు రంగు బాగుంటాయి. ఈ నెంబర్ 5 10,000.
డీలక్స్ ఏమైనా ఉన్నాయా తేజాలు?
ఇవేమో పిక్కలు, ఇవి 9,000. రంగు అంటే ఇవన్నీ దేశవాళి బాగున్నాయి క్వాలిటీలు. 9,000 టు 10,000 దేశవాళి. White colour best. Super 10 15,000 వేసారు. సూపర్ 10 బెస్ట్ అండి, 15,000. బాగుంది, సైజు బాగుందండి. కాకపోతే దీంట్లో అక్కడక్కడ లైట్ కలర్ ఒకటి కాయ తగులుతుంది, అందువల్ల 15,000 రాశారు. సైజు మాత్రం బ్రహ్మాండం ఉంది. ఇది తగులుతుందని 15,000 రాశారు. చూడండి సైజు బాగుంది. మళ్ళీ 14,500 అంట బుల్లెట్ డీలక్స్. కౌంటర్ సేల్స్ వాళ్ళు వేశారు, మద్రాసు వాళ్ళు. డీలక్స్ అండి, చూడండి ఎట్లుందో చూసారా కాయ సైజు. 14,500.
లైట్ కలరు కౌంటర్ సేల్కి మనకు వస్తాయి. 15,000 రాశారు. షార్క్ బెస్ట్లు బాగున్నాయండి, బాగుంది క్వాలిటీ. బెస్ట్ 15,000. Best 3 4 and best 15,000 వేశారు. డీలక్స్ ఏం కాదులేండి,
వేసాడా?
పడ్డాయి మార్క్ పడ్డాయి.
షార్క్ అది షార్కే క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఎరుపే కచరా క్వాలిటీలు. డీడీ ఉన్నాయి, బ్యాడిగి కూడా ఉన్నాయి. 2043 పిక్కలు ఉన్నాయి. అన్నీ ఒకట్లు రెండు, ఈ 2 బత్తాలు, అదొక 2 బత్తాలు, అదొక 2 బత్తాలు. 8,000, 8,500. 355 బ్యాడిగి చల్లదనం ఉంది, తొడాలు చేయడానికి వేసారు. బెస్టే, కాకపోతే చల్లదనం వచ్చింది, లైట్ చల్లదనం వచ్చింది. బెస్టే. 12,000 అంట. అదే ఆరుదలు అంటే 13,000 14,000 పోయిద్దండి. దీంట్లో పండు కూడా ఉంది, మెయిన్గా పండు ఉంది, లైట్ పండు ఉంది ఆడ. అయ్యగారు 26 మీడియం బెస్ట్ రకాలు, మీడియం బెస్ట్ రకాలు. వీటిలో సైజు తక్కువ ఉన్నాయి, సైజు పెంచి రెండు ఉన్నాయండి. 14,000 అడుగుతున్నారు, 15,000 అయితే ఇస్తానంటున్నారు, 14,000 అడుగుతున్నారు. దీంట్లో మైనస్ ఏంటంటే అండి,
మహమ్మద్ ఏమేస్తున్నా అంట?
ఇదిగో ఈ చూసారా, ఇవి మళ్ళీ ఈ సైజు కూడా ఉన్నాయి, ఈ సైజు కూడా ఉన్నాయి.
మహమ్మద్ మహమ్మద్.